సినిమా రిలీజ్ అయిన తర్వాత టాక్ చాలా బాగా అద్భుతంగా వచ్చింది. దాని తర్వాత కొంచెం కాంట్రోవర్షియల్ వైపు వెళ్ళి మళ్ళీ సినిమా థియేటర్లోకి వచ్చింది. ఆ ఇష్యూస్ మీకు ఎలా అనిపించాయి? ఎలా అనిపించింది? ఫస్ట్ డే ఎలా అనిపించింది? దాని తర్వాత ఇష్యూ రాగానే ఎలా అనిపించింది మీకు?
యాక్చువల్లీ ఫస్ట్ మీ అందరికి షో చేసాము మార్నింగ్. సో మీరందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫస్ట్ అది definitely that is a happiest moment. ఆ మూవీకి మంచి టాక్ వస్తుంది అంటే I know that actually స్లోగా పికప్ అవుతుందని. సో ఫస్ట్ రోజే నేను వండర్స్ నేను వాస్తవానికి ఎక్స్పెక్ట్ చేయలేదు. స్లోగా పికప్ అయ్యే ఫిల్మ్ అని I clearly know. After that second day సడన్గా యాక్చువల్లీ నేను వినోద్ యాక్చువల్లీ మేము తిరుపతికి వెళ్తున్నాం. వెళ్తున్న టైంలో యాక్చువల్లీ ఆ ఇన్సిడెంట్ చూసాం. చూసినప్పుడు కొంచెం ఈయన షాక్ అయ్యాడు. యాక్చువల్లీ ఏంటి మనము చాలా ఇయర్స్ కష్టపడ్డాం కదా, ఏంటి ఇలా జరుగుతుంది, పోస్టులు చింపేస్తున్నారు అలా అని. బట్ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఆ శ్రీకాంత్ అయ్యంగార్ గారు అన్నదానికి మాకు యాక్చువల్లీ అంటే సినిమాకి ఎలాంటి సంబంధం లేదు. But it's a speech of అంటే మనకు అది ఎవరైనా మాట్లాడి ఏదైనా చేయొచ్చు. అది కొంచెం ఎఫెక్ట్ అయింది. But that's okay. మరి థర్డ్ డే నుంచి మేము పుంజుకున్నాం. యాక్చువల్లీ సెకండ్ డే మాత్రం కొంచెం టెన్షన్ పడ్డాం, ఇదేంట్రా బాబు ఇంత కష్టపడ్డ తర్వాత ఇలా అయింది అనేది. But that's okay. మూడో రోజు నుంచి మాకు మంచిగా జరిగింది. యా.